హాయ్ ఫ్రెండ్స్, మనం పైపుతో వాటర్ అనేవి బయట లాగుతాం కదండి. ఆ పైపులో ఫుట్బాల్ అనేది ఉంటుంది కదా, ఆ ఫుట్బాల్ నుంచి వాటర్ ఎలా లాగుతాం అనేది కొందరు రెండు రకాలుగా అయితే లాగుతారు. ఒకటి ఫుట్బాల్ని ఆ చివర్లో పెట్టేసి లాగుతూ లాగుతూ అవుతే వాటర్ అలా వస్తాయి. కొందరు ఎలా చేస్తారంటే ఆ ఫుట్బాల్లో వాటర్ అనేవి పోస్తారు, పోసి అప్పుడు ఆ కనెక్షన్ చేసి బయట లాగిస్తారు. రెండు మూడు వీడియోల్లో అయితే ఇలాగే లాగడం ఇలా లాగడం ఊపడం చేస్తున్నాను. అలా చేస్తే వాటర్ అనేవి వెనక ఫుల్గా నిండేసి ఆ తర్వాత output అనేది వాటర్ వెళ్తుంది. నేను ఇప్పుడు అలాగే లాగి చూపిస్తాను చూడండి. దీనికి ఇక్కడ ఫుట్బాల్ ఉంటుంది చూడొచ్చు, ఇది ఫుట్బాల్ అనమాట. దీనికి ఇలా నొక్కితే వాటర్ అనేవి వస్తున్నాయి, లోపల ఉన్న వాటర్ వస్తున్నాయి అనమాట. ఇలాగే ఇలా ఊపినట్లయితే ఇలా వెనక వెళ్తుంది, వెనక ముందుకు వెనక ముందుకు అయ్యి ఆ వాటర్ అనేవి లాగుంటుంది అనమాట ఇలా ఊపినప్పుడు. ఇప్పుడు current అయితే ఆన్ చేస్తున్నాను, వాటర్ వస్తాయి చూద్దాం. అలా పెట్టగానే ఫుట్బాల్ అయితే కాసినందుకు ఇలా వాటర్ అయితే వెంటనే వచ్చేసినాయండి. ఇలా చిన్న చిన్న పైపులకి అలా వాటర్ తోడేసినప్పుడు మళ్ళీ మనం సపరేట్గా నీళ్ళు అయితే పోయక్కర్లేదు. అలా పెట్టి ఊపేస్తే కొంచెంసేపు ఊపితే అలాగే వాటర్ కాసుకుంటుంది.